హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసరికి దోశ అండి. చిన్నపిల్లలు ఆకుకూరలు అవి తినరు కదా, అట్లాంటప్పుడు వాళ్ళకి ఈ విధంగా మీరు చేసి పెట్టారంటే కనుక వాళ్ళు ఇష్టంగా తింటారు, కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. అలానే వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 5-6 పచ్చిమిర్చి, అట్లానే ఒక ఇంచు అల్లము, అలానే మీరు ఆకుకూర తోటకూర అయితే తోటకూర, పాలకూర అయితే పాలకూర తీసుకోండి. ఇలా మిక్సీ అయితే పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. బౌల్లోకి తీసుకొని దాంట్లోనే కొంచెం చిల్లీ ఫ్లేక్స్, అట్లానే కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాల పొడి వేసి కలుపుకోండి. తర్వాత దీంట్లోనే మనము గోధుమ పిండి అయితే వేసుకొని మిక్స్ చేసుకోండి. మీరు గోధుమ పిండి అనేది ఫస్టే వాటర్ అనేది వేసేసుకోకుండా మనకు ఆల్రెడీ ఇదంతా కూడా బ్యాటర్ కొంచెము వాటరిష్గానే ఉంటుంది కాబట్టి చూసుకొని సరిపోకపోతేనే అప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అంతేనండి, కొంచెం పలచగా మనకి దోశ బ్యాటర్లా వచ్చేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోయిద్ది. ఆ విధంగా వచ్చిన తర్వాత మనం దోశలా వేసుకోవడమే. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, అదే మిక్సీలో కొంచెం వాటర్ని యాడ్ చేసేసి అయితే వేసేసానమాట. మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ రావాలి కాబట్టి. ఇలా ఈ విధంగా వచ్చిన తర్వాత మనము దీంట్లోనే రుచికి సరిపడే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలానే కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇలా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఇంకా దోశలాగా వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి మీకు దోశ కూడా వేసి చూపిస్తాను. చూడండి ఇంకా నార్మల్గా మనం దోశ ఎలా అయితే వేసుకుంటామో అలానే వేసేసుకోండి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం దీన్ని టొమాటో చట్నీతో తీసుకుంటే ఇంకా బాగుంటుంది, పుల్ల పుల్లగా అనమాట. నేనైతే టొమాటో చట్నీతో అయితే తిన్నాను. మీకు నచ్చింది ఏదైనా కావాలనుకుంటే దేనితో అన్నా తినచ్చు, బట్ టొమాటో చట్నీతో ఇంకా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.